తెలుగు చిత్ర పరిశ్రమలో ఎన్నో సంచలనాలు సృష్టించారు హీరో సూపర్ స్టార్ కృష్ణ. హీరోగా, దర్శకుడిగా, నిర్మాతగా ఆయన ఎన్నో ఆణిముత్యాల్లాంటి చిత్రాలను అందించారు. ఇక తెలుగు సినిమాకి సరికొత్త టెక్నాలజీని పరిచయం చేసిన వ్యక్తిగా ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతారాయన. నేడు ఆయన జయంతి కావడంతో పలువురు సెలబ్రిటీలు, అభిమానులు సూపర్ స్టార్ కృష్ణను గుర్తు చేసుకుంటున్నారు. సోషల్ మీడియా వేదికగా ఆయనకి నివాళులర్పిస్తున్నారు. తాజాగా ఆయన కుమారుడు mahesh babu కూడా కృష్ణకి నివాళులర్పించారు. సోషల్ మీడియా వేదికగా తన తండ్రి గురించి mahesh babu ఓ ఎమోషనల్ పోస్ట్ చేశారు. హ్యాపీ బర్త్డే నాన్న, మిమ్మల్ని ఎంతగానో మిస్ అవుతున్నాం. నా ప్రతి జ్ఞాపకంలో ఎప్పటికీ మీరు జీవించే ఉంటారు అంటూ mahesh babu పోస్ట్ చేశారు. ఈ పోస్టు కింద మహేష్ ఫ్యాన్స్ కృష్ణ లీవ్స్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తెలుగు చిత్ర పరిశ్రమలో ఎన్నో సంచలనాలు సృష్టించారు హీరో సూపర్ స్టార్ కృష్ణ. హీరోగా, దర్శకుడిగా, నిర్మాతగా ఆయన ఎన్నో ఆణిముత్యాల్లాంటి చిత్రాలను అందించారు. ఇక తెలుగు సినిమాకి సరికొత్త టెక్నాలజీని పరిచయం చేసిన వ్యక్తిగా ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోతారాయన. నేడు ఆయన జయంతి కావడంతో పలువురు సెలబ్రిటీలు, అభిమానులు సూపర్ స్టార్ కృష్ణను గుర్తు చేసుకుంటున్నారు. సోషల్ మీడియా వేదికగా ఆయనకి నివాళులర్పిస్తున్నారు. తాజాగా ఆయన కుమారుడు mahesh babu కూడా కృష్ణకి నివాళులర్పించారు. సోషల్ మీడియా వేదికగా తన తండ్రి గురించి mahesh babu ఓ ఎమోషనల్ పోస్ట్ చేశారు. హ్యాపీ బర్త్డే నాన్న, మిమ్మల్ని ఎంతగానో మిస్ అవుతున్నాం. నా ప్రతి జ్ఞాపకంలో ఎప్పటికీ మీరు జీవించే ఉంటారు అంటూ mahesh babu పోస్ట్ చేశారు. ఈ పోస్టు కింద మహేష్ ఫ్యాన్స్ కృష్ణ లీవ్స్ అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.